సో ఇంట్లో పెళ్ళాం ఇంట్లో లేకపోతే అంతే కదా. సో మేము పెళ్ళాం ఎందుకన్నా అంటే తెలుగు భాషలో తెలంగాణలో అలానే అంటారు, బట్ వైఫ్ అని పెట్టాల్సింది. సో ఇంట్లో ఒక నెల ఇంట్లో లేకపోతే ఇల్లు పరిస్థితి ఎలా ఉందో మీకు నేను ఇప్పుడు లైవ్లో చూపిస్తాను, రండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నిసార్లు లైవ్ చేసిన ఏకైక వ్యక్తి నేనే. బట్ ఇప్పుడైతే ఇక కన్ఫర్మ్ అండి. ఇక నాకు ఫోన్స్ వస్తున్నాయి, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తా ఇంట్లో నేను 1 మంత్ ఇంట్లో లేకపోతే ఇల్లు పరిస్థితి ఎలా ఉందో. బట్ నేను జర్నీ చేసా, నాకైతే తల తిరుగుతోంది, మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, సో ఇట్లా ఉందన్నమాట. ఇదిగోండి, ఇంట్లో ఒక 1 మంత్ నేను లేకపోతే మా హస్బెండ్ అసలు ఇంట్లో ఉన్నాడో లేదో కూడా నాకైతే ఏం అర్థం కావట్లేదు. మీకు అంతా నేను చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, బ్యాగ్ తెచ్చేసి అయితే ఇక్కడ మూల పడేసాను. ఇందులో ఉన్నాయన్నీ వాషింగ్ మిషన్లో వేసేసా. సో బ్యాగ్ మొత్తం అయితే ఖాళీ అయిపోయింది, అన్నీ తీసేసాను. అండ్ నేను చేసిన మొదటి తప్పేంటో తెలుసా, బీరువా తాళం మర్చిపోయాను. అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టి బీరువా తాళం మర్చిపోయాను. అది ఉంటుందో, మా వాళ్ళు ఆ తాళం చైన్ ఎక్కడైనా పడేస్తారో లేదో అయితే నాకైతే గుర్తులేదు. పోతే ఈ బీరువా సంగతి ఇక అంతే. ఇక దీనికి ఇట్లానే ఇక తాళం లేకుండా అయిపోయింది. ఇక చూడండి, నేను వస్తున్నానని ముందు రోజు చెప్తే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసాడు. నాకైతే ఏం అర్థం కావట్లే. అండ్ ఫ్రిడ్జ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది ఏంటిది, టమాటా చింతపండు పేస్ట్ అంట. అండ్ ఇదిగోండి మామిడికాయ పిక్కిల్ అంట. ఇది నిన్న మొన్న తెచ్చుకున్నట్టే ఉంది కానీ 1 మంత్ అయిందా? 1 మంత్కి ఇన్ని సామాన్లు అవుతాయి అసలు. ఇదిగోండి కూరగాయలు. ఇదేంటిది, నేను అసలు ఓపెన్ కూడా చేయలేదు కూరగాయలు. ఇది పరిస్థితి. ఇదేంటిది, బీట్రూట్ అను టమాటా. ఇదిగోండి ఆనియన్స్. ఇదేంటిది, ఇదేందో పచ్చడి, మామిడికాయ పచ్చడి అనుకుంటా, చూపిస్తా చూడండి.
మామిడికాయ పచ్చడ ఏందో మరి ఇది తెలీదు. ఇది పరిస్థితి. ఇంటికి వెళ్ళావా అంటే ఇంటికి వెళ్ళలేదు అన్నాడు. ఇదిగోండి, నేను వచ్చే ముందు ఇంటికి నేను ఒకరోజు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడ హైదరాబాద్ వస్తున్నానంటే ఇగో ఇట్లా చేశాడు. అంటే అప్పటికప్పుడు క్లీన్ చేసి అప్పుడప్పుడు ఇవన్నీ పెట్టాడు. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి మామిడికాయ కారం తెచ్చుకున్నా. సో ఇప్పుడు ఇదే వేసుకొని తింటా అనమాట. ఎందుకంటే నాకు పిచ్చ హెడేక్ వస్తుంది. ఇప్పటికే నేను చాలాసార్లు నాకు కోపం వస్తుంది. ఎట్లా వస్తుందంటే ఇంట్లో మనిషి లేకపోతే ఇది పరిస్థితి. ఇదిగోండి ఏంటో కూరగాయలు తెచ్చాడు, ఆకుకూరలు తెచ్చాడు, ఇది ఒక బీరకాయ ఉంది. ఇది పరిస్థితి. కూల్ వాటర్ పెట్టినట్టున్నాడు. ఇదిగోండి ఇది పరిస్థితి. నేనైతే ఇంటి నుంచి ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తా. సో నేను చెప్పాను కదా అమ్మకి ఆరోగ్యం బాగోకపోతే అప్పటికప్పుడు బయలుదేరానని. నేనైతే ఏం ఒక జత పెట్టుకున్నాను అంతే. ఇదిగోండి వచ్చేటప్పుడు ఇవన్నీ కొనుక్కొని వచ్చాను అన్నమాట. ఇదేమో ఫేస్ది, ఇదైతే బాగా పనిచేస్తుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, పనికొస్తుంది మీకు కూడా. ఎందుకంటే ఇది డస్ట్ ఉన్న చోట రుద్దితే దానికి ఉన్న డస్ట్ పోతుంది. సో ఈ గాజులు కూడా నాయి కావు, మా అక్కవే అనమాట. సో ఈ గాజులు అంట 100 రూపీస్ అంట. మరి ఇవి గాజులకి బయట అని చెప్పింది. సో ఏ వస్తువు ఇచ్చినా అంతే, అది కష్టపడి కొనుక్కుంటుంది, దాన్ని నాశనం చేయటం నా పని. సారీ, ఈ వీడియో నువ్వు చూస్తూ ఉంటే ఈ లైవ్. సో ఇది పరిస్థితి, ఇంట్లో ఇలా ఉంది. ఏదో ఉండి ఇప్పుడు మార్నింగ్ నేను ఇదంతా క్లీన్ చేశాను. ఏదో చూడండి దేనికి ఉన్న డస్ట్. అసలు ఇంట్లో ఉంటే ఇలా ఉంటుందా అండి చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి. వాషింగ్ మిషన్ వేసి ఇగోండి మీకు బీరో ఇది కూడా వార్డ్రోబ్ కూడా చూపిస్తా. ఇది పరిస్థితి. నేను వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్ బయట ఉన్న బట్టలన్నీ మడత పెట్టి ఇలా పెట్టాను అనమాట. అంటే నేను ఇవాళ వస్తున్నాను అని ఒక రోజు ముందు నైట్ అంటే శుక్రవారం చెప్తే దబదబ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ఇలాగో ఇలా ఉంచాడు. ఇక ఏం చెప్పాలండి, ఇంట్లో ఉన్నాడా లేడా అనేది నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇంట్లో ఉన్న రోజు కాల్ చేస్తున్నప్పుడల్లా మీకు ఒక విషయం తెలుసా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇతను కాల్ చేయనండి, అస్సలు చేయను. నేను ఎందుకు చేయాలి, నేను అసలు పట్టించుకోను. సో తను కూడా పట్టించుకోడు. మేము ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళినప్పుడు ఎవరికి ఎవరు కాల్ చేసుకోరు. ఇంటికి హైదరాబాద్ తను వచ్చినా తన ఇంటికి తను వెళ్ళిపోయినా, మా ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి నేను వచ్చినా మేము ఆ రోజు తప్ప ఏ రోజు మేము మాట్లాడుకోము. తిన్నావా అంటే ఒక్క నిమిషం మాట్లాడుకొని కట్ చేస్తా. తనైతే ఫోన్ చేయడు, నేను చేయడమే అనమాట. సో ఇది పరిస్థితి. ఇదిగోండి ఇది ఇదిగోండి, ఇది పరిస్థితి. అండ్ మీకు ఇంకా ఇది కూడా చూపిస్తా. ఇదిగోండి వంటగది. ఇది వచ్చే ముందు ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాడు అనమాట. ఇది నేను వెళ్ళినప్పుడు అంత ఘోరంగా ఉంది, నేను వచ్చే ముందు ఇలా ఉంది. అండ్ ఇంకా ఇగో సింకు తిన్నవి అయితే రెండు ఉన్నాయి. నైట్ నైట్ ఎప్పటికప్పుడు కడిగేసుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక పూజ చేయడానికి రాగి చెంబులు లేకపోతే రాగి చెంబులు అడిగితే కొనిచ్చిందనమాట. ఇదిగోండి కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఆచమనం చేసుకునే పాత్రలు, ప్లేట్స్. అండ్ ఇదిగోండి పూజ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, మరి ఎంగిలి తిన్న ప్లేట్లో మనం చేయలేము కాబట్టి అడిగితే ఇగో కొనిచ్చింది. ఇది పరిస్థితి. పుట్టింటికి వెళ్తే మనమైతే ఖాళీగా వెళ్తాము, అన్నీ నింపుకొని వస్తాం అన్నమాట. నేను వాళ్ళకి పెట్టింది ఏమీ లేదు, నేనైతే మా అమ్మకి పెట్టింది కూడా ఏం లేదు, వాళ్ళు నాకు పెట్టడమే తప్ప. ఇట్లుంటుంది పరిస్థితి. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చి తెచ్చుకున్నప్పుడు ఇగో ఇట్లుంది వంటగది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది పరిస్థితి. అండ్ ఈ బాటిల్ కూడా అంతే. ఇదిగోండి ఇది మా వాడు ఆన్లైన్లో పెట్టినట్టున్నాడు, రెండు పెడితే నాకు ఒకటి ఇవ్వరా అంటే ఆయిల్ can ఇచ్చాడనమాట. సో ఇబ్బంది ఇంగో ఇట్లా పెట్టుకుంటే ఆయిల్ ఏమో ఇట్లా వేస్ట్ అవుతుంది అనమాట. సో ఇది అనుకో ఒక రెండు డ్రాపులు అయిపోతే ఇట్లా ఓపెన్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో నాకు ఇది ఇష్టం అనమాట. ఇవ్వరా నాకు ఇవ్వరా అంటే వాడు ఇచ్చాడు అనమాట. అండ్ మనీ కూడా అమ్మ టికెట్ వాడు మా వాడే బుక్ చేశాడు చిన్నోడు. సో నా దగ్గర ఇప్పుడు మొన్నే కదా హాస్పిటల్ ఖర్చు అయిందంటే ఇగోండి 1000 రూపీస్ ఇచ్చింది పోయే ముందు అమ్మ. ఈ 1000 రూపాయలు ఉంచుకో, ఎట్లాగో ఛార్జీలు 1000 రూపాయలు వేస్ట్ చేసావు అని చెప్పి ఇగోండి 1000 రూపాయలు ఇచ్చింది. అండ్ తాళం చేయి ఉంటే తాళం చేవి ఇంకా పైన చిల్లర కూడా ఉంది. ఏమండి మన పైన ఖర్చులు ఉంటాయి కదా, 100 200, ఇవ్వండి ఆ ఖర్చులు అనమాట. ఇది పరిస్థితి. నేను లేకపోతే ఇట్లనే ఉంటుంది, నేనున్నా ఇంకా ఘోరంగా ఉంటుంది. ఇది పరిస్థితి, కిచెన్ పరిస్థితి. ఇగోండి ఏమీ లేవు అనమాట, అన్నీ ఖాళీ. ఇంట్లో ఏ వస్తువులు లేవు. మనిషి ఉంటేనే తేవడమే అంతంత మాత్రం, ఇక మనిషి ఇంట్లో లేకపోతే ఇది పరిస్థితి. ఇక చూడండి, ఇగోండి బియ్యము, నేనున్నప్పుడు ఉన్న బియ్యము అట్లనే ఉందండి. అసలు ఇంత కూడా కదిల్చింది లేదు, తిన్నది లేదు, పెట్టింది లేదు. ఇంట్లో ఉన్నది నాది నాకు తెలీదా? ఏమన్నా అంటే తిన్నాను, చేశాను, ఓపిక లేదు, అది ఇదని చెప్పాడు. మరి నాకైతే ఏం అర్థం కాలేదు. వాషింగ్ మిషన్ ఇంకో ఇట్లుంది, బయట ఊడ్చేసి తుడిచేసాను. బయట వెదర్ చూపిస్తా చూడండి.
ఇది పరిస్థితి. ఏమనాలి చెప్పండి, మీరే చెప్పండి. ఇగో తోమి ఇట్లా పెట్టుకున్నాను, ఇగో రైస్ ఒక్కటి పెట్టుకున్నా. అసలు జర్నీ చేసిన దగ్గర నుంచి ఒకటే తలనొప్పి వస్తుంది. సో అమ్మ ఇచ్చిన మామిడికాయ పచ్చడి ఉంది కదా, మామిడికాయ కారం వేసుకొని తినేస్తా ఈ రోజుకి, పెరుగు. అది పరిస్థితి. ఇగో చూపిస్తా చూడండి మొత్తం. ఇదేంటిది, అన్ని సామాన్లు అన్నీ నిండుకున్నాయి, ఏమీ లేవు. మరి ఎట్లా అసలు నెల రోజులు ఇంట్లో ఉన్నాడా లేదా అనేది కూడా నాకు ఏం అర్థం కావట్లేదు. చూడండి, ఇట్లా ఎవరైనా నెల రోజులు తినకుండా ఎవరైనా ఉంటారా? సరే, ఒక రోజు ఓపిక లేకపోయినా ఇంకో రోజు ఓపిక లేకపోయినా. ఇదిగోండి కారం అయితే నిండుకుంది, ఇది అయిపోయింది. ఇదేంటిది బ్రూ, ఇదేంటో నెయ్యి, ఇందులో ఏముందో చూపిస్తా చూడండి. ఓ టీ, ఆయన టీ తాగడు, నేనే తాగుతా కాబట్టి ఇది. ఇదేందో ప్యాకెట్లు, ఇది పసుపు ప్యాకెట్, ఇదేంటిది జీలకర్ర ప్యాకెట్. అది ఇది పరిస్థితి, వంటగది పరిస్థితి ఇదైతే ఎట్లుంది చూపిస్తున్నాను చూడండి. నేనుంటేనే అంతంత మాత్రం, నేను లేకపోతే ఇంకా అసలు ఎక్కడ సామాన్లు, నేను చెప్తున్నా కదా, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. నేను వచ్చే ముందు ఇవన్నీ సర్ది పెట్టి ఉంచాడు. ఇంకేం చెప్తామండి? ఏమన్నా అంటేనేమో అసలు మాట్లాడుకుంటేనే కదా, ఫోన్లలో మాట్లాడుకొని వీడియో కాల్ చేస్తే అన్నీ తెలుస్తుంటాయి. ఇట్లా చేయకుండా ఉంటే ఇట్లానే ఉంటుంది, ఒకరినొకరు పట్టించుకోకపోతే ఇట్లా ఉంటుంది అన్నమాట ఇల్లు. ఇది పరిస్థితి. ఇది వచ్చాక నేను తుడిచా. ఇదిగోండి ఇది పరిస్థితి. ఇప్పుడు నా బాధ ఏంటంటే ఈ బీరువా తాళం ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. అది మా వాళ్ళు ఉంచుతారా అవతల పడేస్తారా అనేది తెలీదు. పోతే పోయినట్టే. దీనికి భూమి మీద నూకలు ఉండ అని అంటారు కదా, నూకలు ఉంటే ఇది పనిచేస్తుంది, లేకపోతే పక్కన పడేయడమే. మా వాళ్ళకి శ్రద్ధ ఉండదు. ఇగో నేను వచ్చినాన్ని ముందు రోజు చెప్తాం కదా, హింట్ ఇస్తే ఇగో ఇట్లా ముందు ముందు వాషింగ్ మిషన్ వేసుకొని అన్నీ ఇగో ఇట్లా వాషింగ్ మిషన్ వేసుకొని పెట్టుకున్నాడు దండం మీద. ఇంకేం చెప్తామండి? వీడియో కాల్ అయితే మనం చెయ్యం కదా, నమ్మకంతో ఉంటాం, అది అలా ఉంటుంది. కోపం వస్తుంది కదా, మామూలు కోపం రావట్లేదు నాకైతే, బీపీ సర్రమని అంటుతుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. మా వాళ్ళు అక్కడ పెళ్ళిలో వాళ్ళు ఏమంటున్నారు, ఉండేది హైదరాబాద్లో, కనీసం ఫోన్ చేయవు, ఏం చేయవు, కలవు, మాట్లాడవు అంటే నేను ఒకటే చెప్పాను, నా ఇంటికి ఎవరు రాదు, మీ ఇంటికి మేము రామని చెప్పాం. ఎలా ఉంది? అంతే కదా. ఎందుకు రావాలి ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు ఎందుకు రావాలి చెప్పండి? వచ్చిన దగ్గర నుంచి తిన్నది అరక్క గొడవలు. మంచోళ్ళు అయితే రప్పిస్తాం, పుల్లలు పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే ఎలా రప్పిస్తారండి మీరైనా చెప్పండి. మా ఇదేంటి భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడం, తిన్నగుండరు. అదే చెప్పా, మా ఇంటికి మీరు రావద్దు, మీ ఇంటికి మేము రాం, ఎవడింట్లో వాళ్ళే ఉండండి అని చెప్పాం, అంతే కదా. సో అది ఇల్లు పరిస్థితి. ఇంట్లో లేకపోతేనే ఇట్లుంది, ఉన్నా అలానే ఉంటుంది అనుకోండి, పెద్ద నేనేమో ఇది కాదు. అది పరిస్థితి. అసలు జర్నీ చేసిన దగ్గర నుంచి నాకు హెడ్ఏక్ వస్తుందండి. అది ఎర్ర బస్సు అనుకుంటా, వాడు అసలు ఏ మనిషో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఆ తలనొప్పి ఇంకా తగ్గట్లేదు. సో అది పరిస్థితి. తలనొప్పి టాబ్లెట్ ఇప్పటికే 2 వేసుకున్నా, టీ 3 సార్లు తాగా, అయినా తగ్గలేదు. కోపము ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, ఏంటంటే ఎప్పటి నుంచో చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి మన టైం బాగాలేనప్పుడు నువ్వు ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, మరి నీ టైం వస్తుంది కదా, కర్మ ఎవరిని వదిలిపెట్టదు కదా, అంతే కదా. ఇప్పుడు నీకు బాగలేదు, నువ్వు పట్టించుకోలేదు, రేపు నీకు వస్తే ఎవరు పట్టించుకోవాలి? అవునా కదా? అంతే కదా. మొన్న చుట్టాలు వచ్చినప్పుడు ఎందుకు కలవు, ఎందుకు మాట్లాడమంటే, ఆపదలో ఉన్నప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు మా వాళ్ళతో, మా మామ వాళ్ళతో అదే అన్నా. అంటే నీకు పెళ్ళి కుదిరిందన్నప్పుడు మేము గుర్తుకొచ్చామా? మా మామయ్య ఫోన్ చేశాడు, 100 సార్లు ఫోన్ చేశాడు. ఖమ్మం అబ్బాయి అమ్మనట, ఖమ్మంలో ఉండి కూడా మేము వెళ్ళకపోతే బాగోదని 100 సార్లు ఫోన్ చేశాడండి. మా అమ్మకి చేశాడు, మా అన్నయ్యకి చేశాడు, మా తమ్ముడికి చేశాడు, మా అక్కకి చేశాడు, మా బావగారికి చేశారు, ప్రతి ఒక్కరికి చేశారు. మేము ఒకటే చెప్పినాం, మేము వెళ్ళకూడదని డిసైడ్ అయిపోయినాం. అన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు ఉన్న లోకల్లో పెళ్ళికి ఎలా వెళ్ళలేదు, రథానికి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. అక్కడ అంటున్నారు, మీరెవ్వరు అసలు ఎందుకు రావట్లేదు హైదరాబాదు, వచ్చినప్పుడు కలవ్వేంటి, నేను 2 years 3 years అయింది హైదరాబాద్ వచ్చి, ఎందుకు కలవట్లేదని మా మామయ్య వాళ్ళు అన్నారు. నువ్వు నీ ఇంటికి నువ్వు రాకపోయినా కనీసం మా ఇంటికి రా, మా ఇంట్లో ఉండు అని నన్ను అంటున్నారు. అమ్మతో అదే చెప్తున్నారు, నేను ఎవ్వరింటికి రాను, నేను ఎవ్వరింట్లో ఉండను, నాకు ఇష్టం ఉండదు, నా ఇంటికి ఎవరు రావద్దు, నేను వాళ్ళ ఇంటికి నేను వెళ్ళను, అంతే. ఇప్పుడు బంధుత్వం అంటే ఏంటండి? ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడం చేతగానోడు బంధుత్వమా? నా దృష్టిలో అదైతే నేను ఎప్పుడో వదిలేసుకున్నా. ఎవరిని నేనైతే నా దగ్గరకు కూడా రానిను. ఎంత మనుషులకు ఎంత దూరంగా ఉంటే అంత ప్రశాంతంగా ఉండొచ్చు.
అది అనమాట. సో ఇంట్లో అయితే పరిస్థితి ఇది. ఒక అసలు నాకైతే ఇరిటేషన్, కోపం వస్తుంది. బట్ పొద్దున అమ్మ కూడా ఫోన్ చేసి ఏంటి కాల్ లిఫ్ట్ చేయలేదు, నిన్న ఫోన్ చేస్తే ఇవాళ మాట్లాడానండి. మీరు నమ్మండి, నేను ఇందాక అందుకే లైవ్ కట్ చేసి మాట్లాడింది. అందుకే నేను ఫోన్ చేస్తే ఎవరి ఫోన్లు లిఫ్ట్ చేయను, నాకు అవసరం లేదు. బట్ నేను వచ్చినా లేదా అనేది ఇప్పుడు ఫోన్ చేసి అమ్మకి చెప్తే హెడేక్ వస్తుంది పడుకున్నా అంటే ఇంకో ఇలా పడుకొనే ఉన్నా. రెండు హెడేక్ టాబ్లెట్స్ వేసుకున్నా, ప్లస్ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా. కోపం వస్తుంది కానీ ఏమీ చేయలేను, నాకు ఇరిటేషన్ వస్తుంది బాగా. ఎందుకు? అబ్బా హెడేక్ వస్తుంది, ఏమన్నా చెప్పండి హెడేక్ పోవడానికి.